హాయ్ అండి, welcome to SS ఆయుర్వేదం. సో చాలామంది ఎస్ఎస్ ఆయుర్వేదంలో అది బ్యాక్ పెయిన్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మైగ్రేన్ ప్రాబ్లం కావచ్చు, లేకుంటే sciatica problem, I mean sinus problem కావచ్చు, ఇలా చాలా ప్రాబ్లమ్స్, అంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఓకేనా? అంటే లేకుంటే స్త్రీలకు సంబంధించినటువంటి ఈ మెన్స్ట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, పీసీఓఎస్, పీసీఓడి, లేకుంటే జెంట్స్కి సంబంధించి సెక్సువల్ డిజార్డర్స్ కావచ్చు. ఎంతో కొన్ని వందల మంది సెక్సువల్ డిజార్డర్స్ అండ్ ఈ డిజార్డర్స్ని క్లియర్ చేసుకుని హ్యాపీగా వారి పార్ట్నర్స్తో ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భాలు కొన్ని వందలు ఉన్నాయి, ఓకేనా? సో అలాంటి ఇంతమందిలో ఈరోజు సోరియాసిస్ అనేటువంటిది జస్ట్ వన్ సిట్టింగ్లోనే కంప్లీట్గా క్లియర్ చేసుకున్న ఒక వ్యక్తి తాలూకా సంభాషణ మీరు వినండి. ఎందుకంటే అంటే సోరియాసిస్ అనేటువంటిది నూటికి నూరు పాళ్ళు ఇక్కడ క్లియర్ అయిపోతుంది. కొన్ని వందల మంది క్లియర్ అయ్యాయి, కానీ మేము అది ఫోకస్ చేయాల, ఇలాగా ఆడియో రికార్డ్స్ లేకుంటే వీడియోస్ తీయాలని చెప్పేసి. ఎందుకంటే ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడో ఉంటూ ఉంటారనమాట. సో మీరు ఒకసారి ఆ వ్యక్తి తాలూకా ఆనందం కానీ లేకుంటే ఆ వ్యక్తి చెప్పే ఒకసారి మీరు వినండి. సోరియాసిస్ నూటికి నూరు జస్ట్ వన్ సిట్టింగ్లోనే, వన్ టైమే, జస్ట్ టూ మంత్స్లో క్లియర్ అయిపోయింది. అంటే ఫోర్ మంత్స్ చెప్తాను నేను, టూ మంత్స్లోనే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోయినటువంటి ఆ ఇది అనేటువంటిది మీరు ఒకసారి ఇప్పుడు మీరు చూడండి, అంటే వినండి ఒకసారి, ఓకేనా? వింటే మీకు అర్థమైపోతుంది. Thank you.
Hello
hello
అయ్యా, మేము ఎస్ఎస్ ఆయుర్వేద నుంచి నేను
చెప్పండి సార్.
సోరియాసిస్కి మందులు వాడుతున్నారు కదయ్యా,
అవును సార్, అవును సార్.
ఎన్ని రోజులు అవుతుంది మొదలుపెట్టి?
సార్ అవి అయిపోయి వచ్చి ఫోన్ చేయాలి అంటాండు సార్ అబ్బాయి.
ఎవరు ప్రాబ్లం మీకు కదా?
కాదు సార్, కొడుకు.
మీ అబ్బాయికి కదా?
అవునవునవును
ఒక్క నిమిషం లైన్లోనే వీడియో కాల్ చేస్తాను ఒకసారి ఇదే నెంబర్కి.
సార్, నేను బయట ఉన్నాను.
మీరు బయట ఉన్నారా? ఎలా ఉంది అబ్బాయికి? బాగుంది కదా ఇప్పుడు?
బాగుంది సార్, బాగుంది.
మరి ఈ విషయం అందరికీ తెలియచేయాలి, ఎందుకంటే సోరియాసిస్ అనేటువంటిది అతి భయంకరమైనటువంటి వ్యాధి.
అవును సార్, అవును సార్, అదే చెప్పాలంటాను సార్.
అది ఎంత మీరు పది లక్షలు ఖర్చు పెట్టండి తగ్గదు అది.
అవునవును
మరి ఇక్కడ ఎస్ఎస్ ఆయుర్వేదంలో తగ్గింది కదా,
అవును సార్, తగ్గింది సార్. బాగా ఎనర్జీ
చాలా వరకు రికవర్ అయిపోయింది కదా ఒక సిట్టింగ్ తోటే.
ఎనర్జీతో ఉన్నాడు సార్ బాగా అబ్బాయి కూడా. బాగా ఎనర్జీతో ఉన్నాడు అబ్బాయి కూడా.
మంచి ఎనర్జీతో ఉన్నాడు, సోరియాసిస్ కూడా తగ్గింది లేదా?
తగ్గింది తగ్గింది.
అదే అనమాట ఎస్ఎస్ ఆయుర్వేదం అందరికీ తెలియచేయండి, బాధ్యతగా తీసుకోండి.
అవును సార్, అవును
ఎందుకు అనేసి అంటే పాపం ఏవేవో లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, తగ్గట్లేదు పాపం వారికి.
అవునవునవును
అర్థమైందా? మీరు కూడా మొదట మమ్మల్ని అలాగే నమ్మలేదు, అవునా కదా?
అవును సార్, ఫస్ట్లో భయమే కదా ఇది అన్ని తర్వాత.
భయమే కదా ఎవరికైనా సరే.
అవునవును అయింది సార్, అయింది సార్.
కానీ క్లియర్ అయిందా లేదా? ఆ ఫస్ట్ సిట్టింగ్ తోటే చాలా వరకు క్లియర్ అయిపోయిందా?
అయింది సార్, డెబ్బై పర్సెంట్ క్లియర్ అయిపోయింది.
అది క్లియర్ అయిపోయింది కదా.
ఈరోజు రేపు మీకు మెసేజ్ చేయాలంటాను సార్. పొద్దున్నే మార్నింగే అనుకోండి అబ్బాయి.
Okay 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 చేయండి చేయండి. ఇంకో వన్ టైం వాడేస్తే కంప్లీట్గా ఆ బ్లడ్లో ఉన్న మాలిక్యూల్ కంప్లీట్ చచ్చిపోతే కంప్లీట్ క్లియర్ అయిపోద్ది ఇంకా. ఓకేనా?
అవును sir, thank you sir. Okay
అబ్బాయి ఉండేటప్పుడు అయితే నాకు వీడియో కాల్ చేయండి. ఓకేనా?
సరే sir.
Right right right. చాలా ఆనందం. మీరు ఎక్కడి నుంచి అయ్యా మీరు?
Happy happy sir, full happy.
ఎక్కడయ్యా?
ఇక్కడే హ్యాపీగా ఉన్నాం సార్, ఇక్కడే ఉన్నాం.
హ్యాపీగా ఉన్నారు కానీ ఎక్కడా మీరు అడ్రస్?
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం.
సత్యసాయి జిల్లానా? ఓకే ఓకే, అంటే రాయలసీమ కదా?
రాయలసీమ రాయలసీమ.
ఓకే ఓకే, చాలా మంచిది. ఓకేనా? చెయ్యండి. ఓకేనా? బట్ అందరికీ తెలియచేయండి ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి.
సరే.
సోరియాసిస్ కాదు కదా, బ్యాక్ పెయిన్ కాదు కదా, ఎలాంటి మైగ్రేన్ సమస్య కాదు కదా, సైనస్ కాదు కదా, ఎలాంటి సమస్య అయినా నూటికి నూరు పాలు క్లియర్ అయిపోవలసిందే.
అవును సార్, అవును.
ఓకేనా?
Okay okay,
Right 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 right, చెయ్యండి.
సరే సార్.
సో విన్నారు కదా ఎస్ఎస్ ఆయుర్వేదం యొక్క గొప్పతనం. psoriasis అనేటువంటిది జస్ట్ ఒక టూ మంత్స్లోనే ఎంత సునాయాసంగా క్లియర్ అయిపోయిందో. సో నేను అందుకే ఏం చెప్తున్నానంటే ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి. చిన్న చిన్న మొత్తాల్లోనే తక్కువ అమౌంట్ తోటే ప్రాబ్లమ్స్ అనేటువంటివి చాలా సునాయాసంగా తగ్గిపోయే ఒక గొప్ప ఆయుర్వేద వైద్యం ఇక్కడ ఉంది. మీరు లక్షల్లో అవసరం లేదు. psoriasis అంటే తెలుసా? I mean తెలుసు మీకు. ఏడెనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను ఏళ్ళ నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బుల విషయం పక్కన పెడితే ఆ మానసిక వ్యధ ఎలా ఉంటుంది అనేసి అంటే వారి లైఫ్ కంప్లీట్గా పోతుంది. అలాంటిది మరీ సీరియస్ అయితే ఒక ఆరేడు నెలల్లోనే కంప్లీట్ క్లియర్ అయిపోద్ది. లేదా ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి ఉందా, అది జస్ట్ రెండు మూడు నెలల్లోనే తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్ఎస్ ఆయుర్వేదం అంత గొప్ప వైద్య విధానాన్ని కలిగి ఉంది. ఓకేనా? అందరికీ తెలియచేయండి. ఈ వీడియోస్ని లైక్ చేసి షేర్ చేస్తే అందరికీ తెలుస్తుంది. జనబాహుల్యంలోకి వెళ్ళి అందరికీ కూడా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే అందరికీ తెలియాలి. ఓకేనా? సో psoriasis అనేటువంటిది ఎస్ఎస్ ఆయుర్వేదంలో చిటికతో క్లియర్ అయిపోతుంది. ఇలాగా ఇలా చిటికి వేస్తే ఎలా క్లియర్ అవుతుందో అలా క్లియర్ అవుతుంది. ఓకేనా? జై ఎస్ఎస్ ఆయుర్వేదము. లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానయ్యా, నమస్తే, thank you.